నువ్వు ప్రభు బల్లారాధన తీసుకొనుటకు యోగ్యుడవు అని నీకు అనిపిస్తే, యోగ్యురాలువి అని నీకు అనిపిస్తే, నిశ్చయంగా ఈ ప్రభు బల్లారాధనలో చెయ్యి వేయచ్చు. అలా కాదని నువ్వు తప్పు చేస్తూ, నువ్వు ఇంకా చెడు వ్యసనాలు వదిలిపెట్టక, నువ్వు ఇంకను చూసే వాటిని మానుకోక, ఇంకను నీ హృదయంలో కలహం ఉంచుకొని, ఇంకను నీ హృదయంలో పాపమును ఉంచుకొని, ఇంకను నీ మనసులోన అక్రమమైన బుద్ధులు, అక్రమ సంబంధాలు, తాగే అలవాటు, తిరిగే అలవాటు, చూసే అలవాటు పెట్టుకొని నీవు ప్రభు బల్లారాధనలో చేయి వేస్తే లేదా తీసుకుంటే శాపగ్రస్తుడు అవుతావు, శాపాన్ని పొందుకుంటావు, నీ చేతులారా నువ్వు చేసుకుంటావు. అందుకనే ఇప్పుడు ప్రభు ఎదుట నువ్వు మాట ఇవ్వు, ఇంకా నేను ఎప్పుడు సినిమాలు చూడనయ్యా, నేను ఇంకెప్పటికీ సీరియల్ చూడనయ్యా, ఇంకెప్పటికీ నేను తాగను, నేను ఎప్పటికీ తిరగను, నేను ఎప్పటికీ ప్రతి చెడు వ్యసనాలను చేసుకో, చేసుకో, ప్రార్థన చేసుకో. ప్రభు బల్లారాధనలో చేవేసే వాళ్ళందరూ చేసుకో, చేసుకో, ప్రార్థన చేసుకో. మంచి మనస్సాక్షి కలిగిన వారువై ఈ ప్రభు బల్లారాధనలో చేవేయాలి. మంచి మనసాక్షి కలిగి ఉండాలి, మనసాక్షి కలిగి ఉండాలి, పరిశుద్ధంగా జీవించాలి, పరిశుద్ధమైన జీవితాన్ని కలిగి జీవించాలి. మనసులో కలహం పెట్టుకొని, మనసులో అసూయ పెట్టుకొని, మనసులో కుళ్ళు కుతంత్రాలు పెట్టుకొని, మనసులో ఏవేవో పెట్టుకొని నీవు ఇంకా పట్టి పీడిస్తుంటే అది తప్పు, నీకు శిక్షగా మారిపోతుంది. నువ్వు అనుకున్నట్టువే నీకు తగులుతూ ఉంటుంది. చూడకూడదు కానీ చూస్తూనే ఉన్నావు, వినకూడదు కానీ వింటూనే ఉన్నావు. దేవుని మాటలు వినాల్సింది పోయి సినిమాలు చూస్తూ సినిమాలు వింటున్నావు. దేవుడు నిన్ను ఒప్పుకోడు, నిన్ను అంగీకరించడు, నిన్ను అంగీకరించడు. సహోదరి సహోదరుడా, నిన్ను అంగీకరించడు, స్వీకరించడు. అందుకనే ఈ మధ్యాహ్న కాలంలో ఈ ప్రభు బల్లారాధనలో చేయి వేసుకోక మునుపే, ప్రభువా, నేను ఏ వాటిని చూడనయ్యా, మనసులో పాపమును పెట్టుకోను, చెడు వ్యసనాలు ఇప్పుడే వదిలేసుకుంటాను అయ్యా, నీ రక్త శరీరంలో పాలు పంచుకుంటున్న నాకు ఆశీర్వాదంగా మారాలి, దీవెనగా మారాలి, నిత్య రాజ్యంలో ప్రవేశించాలి అని అడగండి. పశ్చాత్తాప పడండి, నా హృదయమును కడగండి, నన్ను పరిశుద్ధంగా జీవించేటట్టుగా జీవింపచేయండి.
నేను మీకు అప్పగించిన దానిని
నేను మీకు అప్పగించిన దానిని
ప్రభు వలన పొందితిని.
ప్రభు వలన పొందితిని.
ప్రభువైన యేసు
ప్రభువైనటువంటి యేసు
తాను అప్పగింపబడిన రాత్రి
తాను అప్పగింపబడిన రాత్రి
ఒక రొట్టెని ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి
ఓ రొట్టెని ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి విరిచి,
దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము,
ఇది మీ కొరకైన నా శరీరము,
నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీన్ని చేయుడని చెప్పెను.
నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నా తండ్రి. మాకిచ్చిన ఈ అవకాశాన్ని బట్టి దేవా, ఇదిగో ఈ రొట్టెను పంచి ఇస్తుండగా అది శరీరంగా వారి హృదయంలోకి, వారి శరీరంలోకి ప్రవేశించి, అయ్యా, మలినమైనటువంటి మా జీవితాలను బాగు చేసి నీ రాజ్యానికి వారసునిగా, వారసురాలుగా తీర్చిదిద్దమని కోరుకుంటూ, అభాగ్యంగా, అయోగ్యంగా ఎవరు తీసుకోకున్నట్లుగా ప్రతి హృదయానికి భయాన్ని పుట్టించమని యేసు నామంలో అడుగుతున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. యేసు రక్తము చెప్పి ఇవ్వడం జరుగుతుంది. భయభక్తులు కలిగి తీసుకోవడానికి ప్రయత్నం చేయండి.
నన్ను శుద్ధీకరించు, నీ రక్తమే నా బలము, నీ రక్తమే నన్ను శుద్ధీకరించు, నీ రక్తమే నా బలము, నీ రక్తధారమే ఇలా పాపికి అక్షయమిచ్చు. పరిశుద్ధ తండ్రి పాపి, పరిశుద్ధ తండ్రి పాపిని కడిగి పవిత్ర పరచు. నీ రక్తమే, నీ రక్తమే నన్ను శుద్ధీకరించు. నీ రక్తమే నా బలము. నశించు వారికి నీ సిలువ వెర్రితనముగా, నశించు వారికి అదే రక్షింపబడుచున్న పాపికి దేవుని శక్తి అయి నీరు. ఎవరికైనా యేసు రక్తం, యేసు శరీరం రాకపోయినట్లయితే చేతులెత్తండి. పంది వలె పొర్లినాను, కుక్క వలె తిరిగినాను, పంది వలె తిరిగినాను.
కృపా సత్య సంపూర్ణుడా, నీకు స్తోత్రం నా తండ్రి. ఇవ్వబడిన ఈ రొట్టె అనగా శరీరమును మేమంతా తినుచుండగా మీ కృప మా పట్ల అత్యధికంగా మార్చి నిత్య వారసునిగా వారసురాలిగా మార్చమని క్రీస్తు నామంలో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. అందరూ తినండి.
అందరూ భుజించండి. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన ఒక పాత్ర ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తము వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలో త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీన్ని చేయుడని చెప్పెను. ప్రార్థన.
కృపా సత్య సంపూర్ణుడా, మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నా తండ్రి. నీ నామం పేరట ప్రార్థిస్తుండగా ఈ యొక్క ద్రాక్ష రసముని రక్తంగా మార్చి అయ్యా ప్రతి ఒక్కరము తాగుచుండగా అయ్యా వీటిలో ఉన్నటువంటి నీ యొక్క కృప మేము పొందుకునేలాగున కృప చూపించండి. రాజ్యంలో ప్రవేశించుటకు మా ఆత్మలను పరిశుద్ధపరచమని కోరుతున్నాను. తాగుచున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. యేసు నామంలో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర. సిలువలో సాగింది యాత్ర, కరుణగల పాత్ర. ఇది కోసమా, ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే. సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని ఆ కరుణామయుని దయగల పాత్ర. పాలుగారు దేహంబు పైన పాపాత్ముల కొరడాలన్నో, పాలుగారు దేహంబు పైన ఆడినాయి నడివీధిలో నిలిపాయి, నాట్యమాడినాయి నడివీధిలో, నోరు తెరువలేదాయ ప్రేమ, బదులు పలుకలేదాయ, నోరు తెరువలేదాయ ప్రేమ, బదులు పలుకలేదాయ ప్రేమ. ఇది ఎవరి కోసమో? ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే, ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే. సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర, ఆ కరుణామయుని. వెనుక నుండి తన్నింది ఒకరు, తన మొహముపై. ఎవరికైనా ఇవ్వని యెడల వారి చేతులు పైకెత్తండి, వారికి అందించబడుతుంది. వెనుక నుండి తన్నింది ఒకరు, తన మొహముపై ఊసింది మరి ఒకరు. బంతులాడినారు బహు బాధ పెట్టి.
స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నా తండ్రి. ఇప్పటి వరకు నా తండ్రి నీ రక్త శరీరము తీసుకున్నటకు అయోగ్యముగా ఉన్న మా జీవితాలను బాగు చేసి తీసుకునే అర్హత దయచేసావు. ఇంకనూ బాప్తిసం తీసుకోక లేదా కొట్లాడామని ఇంకొక రకంగా అయా ఈ నెల వాయిదా వేసిన వారిని వాళ్ళు జ్ఞాపకం చేసుకోమని కోరుతున్నాను. మరొక నెలలో మరలా పాలు పంచుకునే కృపను మాకందరికీ దయచేయమని, నీ రాకడ ఆలస్యమైతే మమ్మల్ని విడవబడనివ్వక కొనబడేటట్టుగా చేయమని యేసు నామంలో అడుగుతున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.